హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం బంగాళదుంపలతోటి జంతికలు వేసుకుందామండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇవి చాలా సింపుల్గా వేసుకోవచ్చు, అలాగే చాలా గుల్లగా కూడా ఉంటాయండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా బంగాళదుంపలను ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. నేనైతే కొద్దిగా చిన్న బంగాళదుంపల్ని ఆరు తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉన్న బంగాళదుంపలు అయితే మూడైతే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ గ్రేట్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు శనగపిండిని వేసుకోవాలండి. అలాగే ఒక రెండు కప్పుల బియ్య పిండిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. బంగాళదుంపల్ని తురిమితే వచ్చిన గుజ్జు ఒక కప్పు ఉంటుందండి. ఆ కప్పుకి సరిపడగా మనం బియ్య పిండిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా జంతికల పిండిలా దీన్ని కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం జంతికలు వేసుకునే ప్లేట్ పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని ఇందులో వేసుకోవాలి.
మనం బంగాళదుంపలు ఉడికించి పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా జంతికలు వేసేసుకోవచ్చు. ఇవి చాలా రుచిగా వస్తాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న జంతికలు వేసుకోవాలండి. ఒకవేళ మీరు నూనెలో చుట్టలేకపోతే ఏదైనా ప్లేట్ పైన వేసి నూనెలో వేసుకోవచ్చండి. వీటిని కొద్దిసేపు ఈ విధంగా ఉంచి తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, వీటిని బాగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇవి ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి, అలాగే త్వరగా వేగిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో రాగి పిండితో చేసిన జంతికలు, అలాగే గోధుమ పిండితో చేసిన జంతికలు కూడా ఉన్నాయండి. అలాగే అన్నంతో చేసిన జంతికలు కూడా ఉన్నాయి. అలాగే బంగాళాదుంపతో చేసిన చిప్స్ కూడా ఉన్నాయండి. ఇవి రెండు రకాల చిప్స్ ఉన్నాయి. సంవత్సరం పాటు నిలవ పెట్టుకునే చిప్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వీటన్నిటి లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఆయిల్ తక్కువగా పీల్చుకున్నాయి, అలాగే చాలా గుల్లగా కూడా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.